ఏపీలో వారందరికీ గుడ్‌న్యూస్. ప్రతి నెల పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలకు పెంపు. ఆంధ్రప్రదేశ్లో అర్చకులకు ముఖ్యమంత్రి నారా chandrababu naidu శుభవార్త చెప్పారు. రాష్ట్రంలోని దేవాలయాల్లో అర్చకుల వేతనాలను భారీగా పెంచాలని నిర్ణయించారు. యాభై వేలకు పైన ఆదాయం ఉన్న ఆలయాల్లో ప్రతి నెల పదివేల రూపాయల వేతనం పొందే అర్చకులకు ఇకపై పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని ఆదేశించారు. ప్రభుత్వ నిర్ణయంతో పదహారు వందల ఎనభై మూడు మంది లబ్ధి పొందనున్నారు. అమరావతి సచివాలయంలో దేవాదాయ శాఖపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాదు, వేద విద్య చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న వారికి నెలకు మూడు వేల రూపాయల భృతి ఇవ్వాలని కూడా సూచించారు. ఆలయాల్లో ప్రసాదం, అన్నదానం నాణ్యంగా ఉండాలని, ఒకవేళ ఎక్కడైనా బాగోలేదని ఫిర్యాదులు వస్తే ఆలయ అధికారులే బాధ్యులవుతారని చంద్రబాబు హెచ్చరించారు. ప్రధాన ఆలయాల్లో ఎంతమంది భక్తులు తింటే అందరికీ అన్నప్రసాదాలు అందించాలని సూచించారు. తొలుత అరవై ఒక్క ప్రధాన ముఖ్య ఆలయాల్లో అన్ని సేవల్ని ఆన్లైన్లో నగదు రహితంగా అందించాలని, ఆ తర్వాత మిగిలిన ఆలయాలకు వర్తింపజేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వందల పది ఆలయాలకు కొత్త పాలక వర్గాలను నియమించాలని, ఇకపై ప్రతి పాలక వర్గంలో ఇద్దరు సభ్యులను పెంచాలని సూచించారు. దీనికోసం అవసరమైన చట్ట సవరణకు ప్రతిపాదన సిద్ధం చేయాలన్నారు. ఇప్పటికే పాలక వర్గ సభ్యుల్లో ఓ నాయి బ్రాహ్మణుడికి అవకాశం ఉండగా కొత్తగా ఓ బ్రాహ్మణుడికి సభ్యుడిగా అవకాశం ఇవ్వాలన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్, బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలను బలోపేతం చేయాలని సూచించారు చంద్రబాబు. వీటికి కొత్త పాలక వర్గాల ఏర్పాటుకు కసరత్తు చేయాలని చెప్పారు. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ రోజున దేవాలయ శాఖ అధికారిక కార్యక్రమం నిర్వహించాలని సూచన చేశారు. రాష్ట్రంలో యాభై వేల లోపు వార్షిక ఆదాయం ఉన్న ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆలయాలకు డీడీఎన్ఎస్ కింద ఇప్పుడిస్తున్న ఐదు వేల సాయాన్ని పదివేలకు పెంచాలన్నారు. సీసీఎఫ్ శ్రీవాణి ట్రస్ట్ నిధులతో చేపట్టిన ఆలయాల పనులు వేగంగా పూర్తి చేయాలని చంద్రబాబు సూచించారు. గత ప్రభుత్వం సీసీఎస్ శ్రీవాణి ట్రస్ట్ నిధులతో కొన్ని పనులు ప్రతిపాదించింది. వీటిలో కొన్ని పనులు ప్రారంభం కాగా మరికొన్ని ప్రారంభం కాలేదు. ఇప్పటికే మొదలైన పనులను పూర్తి చేయాలని, అసలు ప్రారంభం కాని పనులను నిలిపివేసి మరొకసారి పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆలయాల్లో కలిపి భక్తులు కానుకగా ఇచ్చిన వెండి నలభై నాలుగు వేల నూట తొంభై నాలుగు కేజీలు ఉందని, ఈ వెండిని ఆయా ఆలయ స్వామి అమ్మవార్ల చిత్రాలతో డాలర్లుగా భక్తులకు విక్రయించడంపై ఆలోచన చెయ్యాలని సూచించారు. వేద పాఠశాలల్లో సంస్కృత మంత్రోచ్చరణతో పాటుగా దాని అర్థం కూడా చెప్పేలా వేద శిక్షణ ఇవ్వాలని సూచించారు. ఇలా చేస్తే భక్తులకు అర్థం అవుతుందన్నారు. ఎప్పటి నుంచో ఉన్న సింహాచలం పంచగ్రామాల భూ సమస్య శాశ్వత పరిష్కారంపై అధికారులు అధ్యయనం చేయాలన్నారు. మరొక వైపు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లోని నాయి బ్రాహ్మణులకు కనీస వేతనం ఇరవై ఐదు వేలు దక్కేలా చర్యలు తీసుకోవాలని, ఈ మేరకు పూర్తి వివరాలతో ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సూచనలు చేశారు. రాష్ట్రంలో ఎక్కడ బలవంతపు మత మార్పిడులు జరగకూడదని, ఈ మేరకు అవసరమైన చర్యలతో అడ్డుకోవాలన్నారు. అలాగే ఆలయాల్లో అన్య మతస్థులు ఉండకూడదని చెప్పారు.